ఎంపీలతో రిజైన్ చేయించి ఢిల్లీలో నిరాహార దీక్ష చేయించి ప్రత్యేక హోదా కోసం అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు నిరాహార దీక్ష చేసి అనేక యూనివర్సిటీలకు వెళ్ళి విద్యార్థుల్ని చైతన్యపరిచి అనేక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి సోనియా గాంధీ అవ్వచ్చు, మోడీ కావచ్చు, లేకపోతే మోడీ గారి కన్నా గొప్పవాడు అవ్వచ్చు, ఎవరినైనా కూడా ఎదిరించగలిగినటువంటి సత్తా, సామర్థ్యం, దమ్ము, ధైర్యం, జరిగేటువంటి పరిణామాలని ఎదుర్కోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే. చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి ఇంటిని ముట్టడించమంటాడు. ఎటాగ పోలీసులు వస్తారు, వాళ్ళని ఢిల్లీలో ఉన్నటువంటి కుక్కల వ్యాన్ ఎక్కించి ఊరంతా తిప్పుతారు, ఊరేగింపు పెడతారు. మరి ముసలాం ముతక ఆ ఎంపీల్లో దివాకర్ రెడ్డి గారు లాంటి పిచ్చి పరాకాష్ఠగా చేరినటువంటి ఎంపీలు కొంతమంది ఉంటారు. చంద్రబాబు అమ్మ మొగుళ్లాగా డ్రామా వేయగలడైనా అటువంటి వ్యక్తులను పెట్టి ప్రధానమంత్రి ఇంటిని ముట్టడించడానికి ప్రయత్నించే ఉంటాడు. ఈరోజు ఆరు వందల హామీలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. మేము కూడా ఇరవై మందో పాతి మందో ఎమ్మెల్యేలో చంద్రబాబు నాయుడు ఇంటిని ముట్టడిస్తామంటే మమ్మల్ని కూడా నాలుగు కిలోమీటర్ల యువతలు ఆపి కొంతమందిని ఉయ్యూరు, కొంతమందిని పామర్రు, కొంతమందిని గుడివాడ, కొంతమందిని గుంటూరు, నందిగామ పోలీస్ స్టేషన్లో పెట్టి ఇదే కార్యక్రమం చంద్రబాబు అయినా చేస్తాడు. ఈ రాష్ట్రంలో ఆఖరికి చంద్రబాబు నాయుడు అఖిలపక్షం అని పెడితే కాటాకు వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా వెళ్ళేటువంటి పరిస్థితుల్లో లేదంటే చంద్రబాబు నాయుడు స్క్రాప్ కింద తెలుగుదేశం పార్టీ మిగిలిపోయిందని చెప్పి అర్థం కావట్లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కానీ ఇతర పార్టీలకు కానీ రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడికి ఒక్క సీటు కూడా గెలిచేటువంటి పరిస్థితి లేదని తెలుసు. ఆయన ఆయన ఎమ్మెల్యేలను ఆయన ఎంపీలను మభ్యపెట్టి వాళ్ళు గోడలు దూకి పారిపోకుండా మనం బ్రహ్మాండంగా పోరాటం చేస్తున్నాం, ఎనభై శాతం ప్రజలందరూ కూడా మన వెనకాలే ఉన్నారని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెబుతా, సొల్లు కబుర్లు చెబుతా కాలయాపన చేస్తున్నాడు. ఇంకా ఒక సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ పది నెలల్లో వస్తుంది. కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆఖరి సంవత్సరం ఏ రకంగా ప్రభుత్వం నడవలేదు, ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా నడిచేటువంటి పరిస్థితి లేదు. తప్పకుండా మరి తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, బీజేపీ నరేంద్ర మోడీ గారికి దేశవ్యాప్తంగా గాలి, pavan కళ్యాణ్ అంతకుముందు పిఆర్పి పెడితే చిరంజీవి గారికి ఈ కోస్తా ఆంధ్రలో ఇరవై ఒక్క శాతం ఓటు వచ్చింది, రాయలసీమ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ తప్పిస్తే. అటువంటి వ్యక్తి స్థాపించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి తమ్ముడు, అంత బలం ఉన్నటువంటి వ్యక్తులు సపోర్ట్ చేస్తే ఈయన వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్తో గెలిచి బీజేపీ లేకపోతే పదిహేను సీట్లు ఇంకా ఎక్స్ట్రా వచ్చాయి.
జనసేన లేకపోతే ఇంకో ముప్పై సీట్లు ఎక్స్ట్రా వచ్చాయని చెప్పి సొల్లు కబుర్లు చెబుతున్నాడు. నీకు అంత సీన్ ఉంటే మోడీ కాళ్ళు ఎందుకు పట్టుకున్నా, పవన్ కళ్యాణ్ కాళ్ళు ఎందుకు పట్టుకున్నా? ఎన్నికల ముందు తెలదు నీకు. కాబట్టి చంద్రబాబు నాయుడు అయిపోయినాక ఒక మాట, అవ్వక ముందు ఒక మాట చెప్పేటువంటి వ్యక్తి. ఆ రెండు పార్టీలు మద్దతు లేకపోతే చంద్రబాబు నాయుడికి పదిహేను సీట్లు ఎక్స్ట్రా రావడం కదా, వచ్చేది పదిహేను సీట్లు వచ్చి ఉండేవి. కాబట్టి రేపు ఆయన నమ్మి ఆయన ఈ రాష్ట్రాన్ని ఏదో పగలు చేస్తాడని నమ్మినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా నేను తప్పు చేశాను, ఇటువంటి వ్యక్తికి సపోర్ట్ చేసి కాబట్టి నేను వెనక్కి వెళ్తున్నానని చెప్పి ఆయన వెనక్కి వచ్చేటువంటి పరిస్థితి. బీజేపీ ఈ చంద్రబాబు అనేటువంటి దరిద్రాన్ని వదిలించుకోవాలని చెప్పి వాళ్ళు కూడా వదిలించుకున్నటువంటి పరిస్థితి. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో YSR Congress Party అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా ప్రత్యేక హోదా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే సాధిస్తామని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.